వార్షిక ఫలం. తులరాశి జనవరి 1, 2025 నుండి డిసెంబర్ 31, 2025 వరకు. ఉద్యోగస్తుల శ్రమని పనితనాన్ని పై స్థాయి వారు గుర్తిస్తారు. అందరి దగ్గర ప్రశంసలు అందుకొంటారు. ఎంత వేగంగా ప్రశంసలు అందుకొంటారో ఎక్కువ కాలం దీనిని ఆస్వాదించలేకపోతారు. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సవాళ్లు ఎదుర్కోవలసి వస్తుంది. వీరి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులకి అవకాశం కలదు. మంచి చెడుల మిశ్రమంగా ఈ మార్పులు ఉంటాయి. పెట్టుబడుల విషయానికిలో జాగ్రత్త వహించాలి. రిస్క్ చేయడం, తొందరపడటం మంచిది కాదు. సంవత్సరం ఆఖరులో మీరు చేస్తున్న పనులలో విజయం సాధిస్తారు. సంబంధ బాంధవ్యాలు విషయానికిలో కొంత చికాకులు తప్పవు. ఏదైనా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు తండ్రి సలహా కానీ, లేక మీరు గురువుగా భావించేవారు, పెద్దగా భావించేవారి సలహాలు తీసుకోవడం మంచిది. ముఖ్యంగా పాటించవలసిన సూచనలు. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. ఎటువంటి సందర్భాలలో ఓర్పుని కోల్పోకండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.